అందరికీ నమస్కారం. నేను ప్రతి ఊర్లో చెప్తా వస్తున్నా, కొన్ని రోజులు ఆపుకోండి ఉత్సాహం. మా అంటే ముప్పై రోజులు, ముప్పై రోజు ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఇదే కేరింతలతో నన్ను ముందుకు తీసుకెళ్ళాలి మీరందరూ, అవునా కదా? ఒక్క ఇరవై రోజులు ఓపిక పట్టండి అంతే. లేదంటే ఇదే ఒక విజయం అన్నట్టుగా ఉంటుంది. వద్దు, మనం మోసపోకూడదు. ఇంకా పది రోజులు ఉంది, ఏడు రోజులే. నిజం చెప్పాలంటే పది రోజులు కాదు, కాసుకొని ఉందాం. మనకి అతి కీలకమైన రోజు ఏదంటే ఓటింగ్ రోజు. మనం ఎంత అరిసినా కీపెట్టినా అవన్నీ కాదు, ఆ రోజు మన పెద్దలు, ఇంట్లో వాళ్ళు, పిల్లోళ్ళు, ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు ప్రతి ఒక్కరిని ఓటింగ్ బూత్ తీసుకెళ్లే బాధ్యత ఎవరిదంటే ఇక్కడ ఉన్న మీ అందరిది. మీరే నన్ను గెలిపించేది, మీరే నన్ను ఓడించేది. ఓడాలన్నా మీరే, గెలిచాలన్నా మీరే. సో దయచేసి మే పదమూడో తేదీ ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని భుజం పైన మోసుకొని ప్రతి ఒక్కరిని ఓటింగ్కి తీసుకెళ్ళేటట్టుగా చేయాలి. మీరు చేయాలా, అప్పుడే మన గెలుపు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, నేను ప్రతి గ్రామం తిరిగినా, ప్రతి ఒక్కరిని కలిసినా, గడప గడపకి పోయినాను. అంటే గడప గడప అంటే వాళ్ళది, మనకి కూడా గడప గడపే. ప్రతి ఇల్లు టచ్ చేసా, ప్రతి దగ్గర అడిగా, ఏమ్మా మీ ఊర్లలో సమస్యలు అని చెప్పేసి. బోడాయిపల్లి అయితేనేమి, ఎలంకూరు అయితేనేమి, ఆలూరు అయితేనేమి, తలార్ చెరువు అయితేనేమి, ఊర్చింతలు అయితేనేమి, ప్రతి గ్రామం తిరిగా. నేను అడిగిన దగ్గరల్లా కొన్ని దగ్గర నీటి సమస్య ఉంది, కొన్ని దగ్గర సీసీ రోడ్ సమస్య ఉంది, కొన్ని దగ్గర డ్రైనేజ్ సమస్య ఉంది. సో ఖచ్చితంగా ఏవైతే నేను చూశానో, నిన్నటికి మొన్న ఎస్సీ కాలనీ చెప్పినారు, నీళ్ళకి పైప్ లైన్ వేసినారు కానీ డ్రిప్ పైతో వేసినారంట. ఇది ఎక్కడ న్యాయమా? డ్రిప్ పైతో ఏం పట్టుకోవాలని చెప్పి. సో ఖచ్చితంగా మీకు రేపు కానీ మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మారుస్తా దాన్ని. అదేవిధంగా నన్ను బోడాయిపల్లిలో మొన్న నాకు చెప్పారు, ఎస్జేకే వాళ్ళు మనం బాగుండాలా, మన మంచినీళ్ళు బాగుండాలా, మన బాగు కోసం చెప్పి వాళ్ళు ఒక ఫిల్టర్ ప్లాంట్ పెట్టిస్తే ఏమైందా ఫిల్టర్ ప్లాంట్ ఈరోజు? ఏమైందా ఫిల్టర్ ప్లాంట్ ఈరోజు? రేపు పొద్దున్నే మన ప్రభుత్వం రాగానే నిజం చెప్పాలంటే ఫిల్టర్ ప్లాంట్ కోసం నేను ప్రభుత్వం కోసం వెయిట్ చేయక్కర్లేదు. ఏమంటే కోడ్ ఉంది కాబట్టి నేను ఈరోజు ఏ పని చేయలేను మీకోసం. కానీ రేపు పొద్దున ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోతుందో ఆ రోజే ఆ ఫిల్టర్ ప్లాంట్ మళ్ళా ఖచ్చితంగా రీఓపెన్ చేసే బాధ్యత నాదని చెప్పి ప్రభావం తెలియజేస్తున్నాను.
అదేవిధంగా నేను అన్నీ రాసుకున్నానమ్మా, మీ ఊర్లో తిరిగినప్పుడు ప్రతిదీ రాసుకున్నా. ఏదో మీరు అనుకున్నారేమో ఊరికే నడుచుకుంటా వచ్చాడు, ఏదో పలకరించాడు పోయాడని కాదు, కాదు, ఖచ్చితంగా రాసుకున్నా. దీంట్లో దీంట్లో ఏవైతే మనం చేయలేని పనులు కూడా రాసుకున్నా, కానీ ఆ పనులు నేను చెయ్యనని చెప్పను, ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా నాకు ఇక్కడ ఒక లింక్ రోడ్ చెప్పారు. ఏదా ఈ లింక్ రోడ్డు? ఎలంకూరు నుంచి ఎక్కడికి లింక్ రోడ్డు? యో ఎలంకూరు వాళ్ళు ఏడి పొలాలకి ఏదో దార దావ సమస్య ఉందని చెప్పారు. నేను ఖచ్చితంగా రేపు ఎలక్షన్ అయిపోయినాక కూర్చొని ఈ సమస్య ఏందో కనుక్కొని అప్పుడు చెప్తా ఇది అవుతుందో లేదో అని చెప్పి. ఈ రోజు నేను ఏదంటే అది వచ్చి మీ ముందర వచ్చి చేసేస్తా పో, చేసేస్తా పో, వేసేస్తా పో అంటే బాగుండదు. ఎన్నికల కోసం ఓట్ల కోసం వచ్చినట్టుంది. మన ఫ్యామిలీనే మీకు తెలుసు, అయ్యేది చెప్తారు కాంది చెప్పరు, అవునా కాదా? సో ఖచ్చితంగా ఈ లింక్ రోడ్ విషయానికి వచ్చి తెలుసుకొని రేపు పొద్దున వీలైతుందంటే మాత్రం ఖచ్చితంగా సమస్య ఏదో తెలుసుకొని మీ ముందుకు వస్తాం మళ్ళా. అదేవిధంగా కోనకి రోడ్ అడిగారు నన్ను, అవునా? Aluru to Kona road, road అయితే ఉంది, రోడ్ అయితే ఉంది. నాకు తెలిసి రెండు వేల పద్దెనిమిదికి ముందు గ్రావెల్ రోడ్ తోలిచ్చాం మేము, అది కూడా మనమే వేయించామనుకుంటా. గ్రావెల్ రోడ్ కూడా పోయింది. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వస్తే మాత్రం ఈ రోడ్డు శాంక్షన్ చేపించే బాధ్యత నాదని చెప్పి మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా అతిపెద్ద సమస్య ఇది, ఇది ప్రతి ఊర్లో ఉంది. ఏందది? తాగునీరు. మీకు గండికోట పైప్ లైన్ ఉంది, అవునా కాదా? ఐదు సంవత్సరాల కింద మీకు ఏమైనా సమస్య ఉండేనా దాంతో? ఎందుకు లేదు? ఎందుకంటే మనం బాధ్యత తీసుకొని మన పైప్ లైన్ అయితే ఏమి, ఆడ సంపులైతేనేమి ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేసేవాళ్ళం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం రాగానే మళ్ళా దాని మెయింటెనెన్స్ బాధ్యత తీసుకొని మీకు మంచినీళ్ళు వచ్చే విధంగా చేస్తా అని చెప్పి సభాముఖంగా మీ అందరు తెలియజేస్తున్నాను. ఇకపోతే మీ అందరికీ తెలుసు, ఎప్పుడైతే మన ప్రభుత్వం ఉండనో అప్పుడు ఖచ్చితంగా అనేక రకాలైన పరిశ్రమలు తీసుకొచ్చాం. ఓ కాలంలో సిమెంట్ ప్లాంట్లు అయితేనేమి, ఇటు సైడ్ చూస్తే స్టీల్ ప్లాంట్లు, మళ్ళీ ఇటు సైడ్ చూస్తే పవర్ ప్లాంట్లు. మరి చాలా మందికి దీంట్లో ఉపాధి కలిగించాము. కానీ ఈ మధ్య కాలంలో కొందరు స్వలాభం కోసము ఏదేదో చేసుకుంటూ మీకు జీతాలు రాకోకుండా చాలా మంది తీపిచ్చేయడం అది జరిగింది. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం రాగానే లోకల్స్ అనే వాళ్ళు ఎవరైతే స్థానికంగా ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ విషయం చాలా ఇంపార్టెంట్ మనకి. చూస్తా ఉన్నాను, గత ఐదు సంవత్సరాల నుంచి మీ తరఫున పోరాడేటోడే లేడు. అంతకు ముందైతే ఖచ్చితంగా నాన్నగారు అయితేనేమి, పెద్ద నాన్నగారు అయితేనేమి ప్లాంట్ల వద్దకే పోయి మీకోసం పోరాడేవాళ్ళు. ఖచ్చితంగా మళ్ళా అదే విధంగా వాళ్ళకంటే పది రెట్లు పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇకపోతే రైతాంగం చాలా ఉంది ఇటు సైడ్ మనకి, చెట్ల పైన ఆధారపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకేమేం పంటలు ఉన్నాయన్నా చెప్పన్నా? అవి చెట్లు చెట్ల కిందకి తీసేసేయండి. ధాన్యాలు గిన్యాలు ఏమైనా ఉన్నాయి ఇటు సైడ్? ఎక్కువ లేదు, చెట్లే కదా. ఖచ్చితంగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా మీకు, మీకు డ్రిప్ ఇరిగేషన్ వచ్చేది దాదాపు తొంభై పర్సెంట్ సబ్సిడీతో. ఏమైనా డ్రిప్ ఇరిగేషన్లు అవన్నీ నేను అడుగుతున్నా ఈరోజు. ఏమైనా మన ట్రాక్టర్లను అడుగుతున్నా మీకు ఈరోజు. ఏమైనా మన పనిముట్లు ఈ మధ్యాహ్నం. నేను ఒకటే చెప్తున్నా, రేపు మన ప్రేమించే ప్రభుత్వం వచ్చిందంటే, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీకు రైతాంగానికి సపోర్ట్ చేసే వాళ్ళము ఆ విధంగా ఖచ్చితంగా చేస్తామని సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి రైతు ఎవరైతే భూమి ఉందో ఖచ్చితంగా నేను చెప్పబోయేది ఖచ్చితంగా గట్టిగా మీరు వినాల్సిండేది. ఇది మీకోసం మాట్లాడుతున్నా. ఈ సబ్జెక్ట్ పైన ఖచ్చితంగా రేపు ఎవరైతే కూడా మీకోసం చెప్తున్నా. మీ అందరు వినే ఉండింటారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్త చట్టం తీసుకొచ్చాడు, విన్నారా లేదా? మన జగన్ ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చి రేపు మన భూములు ఏవైతే మనం కష్టపడి సంపాదించి కొనుక్కున్నామో, ఏవైతే మన తాత ముత్తాతలు మనకి ఇచ్చింటారో అవి మనవి కాకుండా చేసేదానికి కొత్త చట్టం తీసుకొచ్చారు. మీరందరూ అనొచ్చు, ఏముంది పో, మాకు కోర్టులున్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు మనం కాపాడేదానికని. లేదమ్మా, మీరంతా భ్రమలో ఉన్నారు. ఈ చట్టం ఎట్లుందంటే దాంట్లో మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఈ భూముల ప్రకారము మీరు ఏ న్యాయస్థానానికి వెళ్ళినా కూడా, ఏ పోలీస్ దగ్గరికి వెళ్ళినా కూడా కేవలం ఒక టైటిల్ ఆఫీసర్ అనే వాళ్ళు ఉంటారు, వారి చేతిలో ఉంటుంది. వాళ్ళు ఎవరి కోసం సంతకం పెడితే వాళ్ళు సంతకం పెడతారు. మీకు గుర్తున్నట్టుంది, ఒకానొకప్పుడు మనం ఎట్లుండేటివి పాస్బుక్లు, రాష్ట్ర ముద్ర వేసి ఉండేటివి, అవునా కాదా? రాష్ట్ర ముద్ర వేసి ఇవి మనవి అని చెప్పేటివి. ఈరోజు ఏమైంది మన మన పాస్బుక్లు? ఏమైంది మన పాస్బుక్ ఈరోజు? ఎవడప్ప సొమ్మని చెప్పి వాళ్ళ ఫోటో వేసుకుంటారు. వాళ్ళ డబ్బులతో ఏమైనా కొనిచ్చారా? లేదా వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తితో మనకి ఏమైనా కొనిచ్చారా? జాగ్రత్త పడండి. ఈ రోజు మీ పాస్బుక్లు మీ చేతిలో ఉంటాయి. రేపు కానీ పొరపాటున మనం ఓట్లేసి మళ్ళా వైఎస్ఆర్ని గెలిపించామనుకో, ఈ పాస్బుక్లు మన చేతిలో ఉండవు. ఈ పాస్బుక్లు ఆఫీసర్ చేతిలో ఉంటాయి.
మొన్ననే సచివాలయాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు, మన సంక్షేమ పథకాలు అయితే మీ రాష్ట్రం నడిపేదానికని చెప్పి. రేపొద్దున మన హక్కు లేకోకుండా మన పాస్బుక్లు ఏవైతే వాళ్ళ చేతుల్లో ఉంటాయో ఆ పాస్బుక్లు కూడా ఇదిగో నాయనా మాకు భూమి స్వతంత్రంగా ఇచ్చారు అందరు మనుషులు, ఆ పెట్టుకొని మాకు డబ్బులు ఏంటి అని చెప్పి మీవి కూడా తాకట్టు పెట్టే స్థాయికి వెళ్ళిపోతాడు. సో దయచేసి ప్రతి రైతు, ప్రతి ఇంటివాడు, ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాల్సిన సభాముఖం అందరినీ కోరుతున్నాను. ఇది మాత్రం దయచేసి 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 పొరపాటున కానీ మనం మాత్రం వైకాపా ప్రభుత్వం మళ్ళా తీసుకొచ్చామనుకో అంతే సంగతులు. నా ఆస్తి కాదు, నీ ఆస్తి కాదు, ప్రతి ఒక్కరి ఆస్తి పైన కన్నేశాడు. ఎందుకన్నారు ఊరికే మీ ఇంటి పెద్ద కొడుకు పెద్ద కొడుకు అన్నాడు. ఇప్పుడు అర్థమైందా పెద్ద కొడుకు అంటే ఏందో? తన వాటా తను అడుగుతున్నాడు మీ ఆస్తుల నుంచి. సో దయచేసి జాగ్రత్త పడండి మీరంతా. అదేవిధంగా ఇకపోతే మా లక్ష్మక్క అన్ని సంక్షేమ పథకాలు అన్ని చదివి పారేసింది. ఇంకా మళ్ళీ నేను మళ్ళీ ఏం చదవాలి ఇప్పుడు కూర్చొని? చదవమంటారా వద్దా? వద్దు కదా. సో ఆలోచించండి. ఒక అపోహ మాత్రం మీకు చెప్తా నేను ఖచ్చితంగా. గ్రామాలు తిరిగేటప్పుడు ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చారు నా అవ్వలు తాతలు, ఏం నాయనా రేపు మా పెన్షన్ పోతే ఎట్లా, మాకు ఇంటికి వచ్చి ఇస్తారా లేదా అని అడిగారు. నేను ఒకటే చెప్పా, తాత అవ్వా గుర్తుపెట్టుకోండి, సంక్షేమ పథకాలు అనేది ప్రతి ప్రభుత్వం ఇస్తా వచ్చింది. ఒకటే ఒక మార్పు ఏంటంటే దాంట్లో పెంచడం అన్న మార్పు ఉంటుంది. పెన్షన్ని ఏ విధంగా అయితే రెండు వందల వెయ్యి అయింది, వెయ్యి రెండు వేలు అయింది, రెండు వేలు మూడు వేలు అయింది. ఇంకొకటి ఏంటంటే కొత్తగా ఇంటికి వచ్చేది ఇంట్రడ్యూస్ చేశాం. ఖచ్చితంగా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, ఏ ప్రభుత్వం వచ్చినా రాకపోయినా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే నేరుగా మీ ఇంటికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. దయచేసి అపోహ అనేది పక్కన తొలగించేసేయండి. ఖచ్చితంగా వాలంటీర్ ఏ విధంగా వస్తున్నారో ఆ విధంగా మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చిపోతారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ప్రస్తుత ముఖ్యమంత్రి ఉన్నారో మైక్ పట్టిందెగల ఒకరు చెప్పుకుంటా పోయినాడు, ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తా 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 అన్నాడు. కానీ ఒక్కసారి ప్రభుత్వం వచ్చాక ఏం చేశాడు? కోత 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 బాసిపోయినాడు. గుర్తుపెట్టుకోండి, మాట ఇచ్చాడు కానీ నిలబడలేకపోయినాడు. ఈ రోజు చెప్తున్నా, రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా ఒకరు కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇంటికి వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఇది కూడా ముఖ్యమమ్మా, నాకు తెలియదు ఇక్కడ ఎంతమంది ఒంటరి మహిళలు ఉన్నారో తెలియదు, కానీ నేను ఇల్లు తిరిగేటప్పుడు చాలామంది ముందుకు వచ్చారు. అంటే చాలామంది గ్రామానికి ఒకరు ఇద్దరు, అంటే నేను ప్రతి గ్రామం తిరిగాను కాబట్టి ప్రతి గ్రామంలో ఒక ఇద్దరినన్నా చూశాను నేను ఒంటరి మహిళలుగా. వాళ్ళు ఒకటే అడిగేవాళ్ళు నన్ను, ఏన్నా మాకు దిక్కు లేదు, మమ్మల్ని చూసుకునేవారు ఎవరు లేరు, మాకు న్యాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, లాస్ట్కి మా పరిస్థితి ఏంటంటే అడక్క తినాల్సి వస్తుంది రోడ్లకు పోయి, సో దయచేసి మాకేమైనా చేయగలుగుతారంటే ఖచ్చితంగా అమ్మా ఈసారి మన చంద్రన్న ఒకటే చెప్పాడు, పద్దెనిమిది ఏళ్ళు దాటిందంటే చాలు ప్రతి మహిళకి పద్ద పదహైదు వందల రూపాయలు ఇంటికి వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు అది ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, పదహైదు నూర్లు, కానీ ఆ పదహైదు నూర్లు ఏదైతే ఉందో ఖచ్చితంగా నీకు ఇంటికి భోజనానికన్నా సరిపోతుందని నేను అనుకుంటున్నానమ్మా. సో దయచేసి ఏ విధంగా దిగులు పెట్టుకోవద్దండి. మీకైతే చిన్న చిన్నగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఏదో ఒక సహాయం మీ ఇంటికి వచ్చేటట్టు చేసేదానికి నా బాధ్యత అమ్మా, అది నేను చెప్తున్నా సభాముఖంగా. ఇంకా చివరికి చెప్తున్నా, ఎంతో కాలం లేదు, మా అంటే ఏడే ఏడు రోజులు ఉన్నాయి. దేనికి మళ్ళీ ఏం చేయబోతున్నారు మీరంతా? వినిపించట్లా గట్టిగా? దయచేసి అమ్మా, దయచేసి పొరపాటు చేసుకోవద్దండి. మీ భూములు కాపాడుకోండి, మీ ఇంటి వారిని కాపాడుకోండి, మీ పిల్లల్ని కాపాడుకోండి. కాపాడాలనుకుంటే సైకిల్ గుర్తుకే ఓటేసి దయచేసి గెలిపించండి. ఉన్నూరోళ్ళని గెలిపించుకోండి. పక్కనూరోడికి మీ పైన ఏముంటుందమ్మా ప్రేమ? మన బంధం ఈ రోజుది కాదు, నిన్నటిది కాదు, మొన్నటిది కాదు, మా అబ్బ కాలం నుంచి వస్తుంది. అవునా కాదా? అబ్బ కాలం నుంచి వస్తుంది, కొడుకు దాకొచ్చింది, రేపు నా మనవడు దాకా కూడా పోవాలని చెప్పి ఇదే విధంగా సాగాల మన బంధం. నేను ఒకటే చెప్తున్నా, ఏమైనా కాకపోయినా మీరు చూశారు లాస్ట్ ఐదేళ్ల నుంచి ఎన్ని కష్టాలు పెట్టినా ఎన్ని నష్టాలు జరిగినా మేము మిమ్మల్ని వదలలేదు, మీరు మమ్మల్ని వదలలేదు. సో ఖచ్చితంగా ఎప్పటికి ఎప్పటికి రుణపడి ఉంటాము. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వేచ్ఛగా తీసుకొని ఎప్పుడైనా ఇంటికి రండి. ఎటువంటి సాయం చేయమన్నా నాకు పరిస్థితిలో నా పరిధిలో ఉందంటే మాత్రం ఖచ్చితంగా మీకు సహాయపడతానని చెప్పి సెలవు తీసుకుంటున్నానమ్మా. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.